అండి, రుచికరమైన రవ్వ లడ్డుని ఈరోజు తయారు చేసుకుందాం. దానికి కావలసిన పదార్థాలు: ముందుగా కాల్ లీటర్ పాలు, గట్టి పాలు కాంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక బాణలి తీసుకొని ఐదారు స్పూన్ల నెయ్యిని వే వేసి వేడయ్యాక చిన్నగా కట్ చేసిన జీడిపప్పుని వేయించుకుందాం. ఈ రవ్వ వచ్చేసి ఉప్మా రవ్వ లేదా బాంబే రవ్వ అని కూడా అంటారండి. రవ్వతో రవ్వ లడ్డూలు తయారు చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. ఈ జీడిపప్పు అనేది చిన్నగా కట్ చేసుకోవడం వల్ల రవ్వలో బాగా కలిసిపోయి రవ్వ లడ్డు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా జీడిపప్పు అలాగే ఎండు ద్రాక్షని వేయించుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలో రవ్వ అనేది వేయించుకుందాం. ఈ రవ్వ వచ్చేసి నేను రెండు గ్లాసుల రవ్వ అనేది తీసుకున్నానండి. రెండు గ్లాసుల రవ్వకి రెండు గ్లాసుల చక్కెర కరెక్ట్గా సరిపోతుంది. తూకం వచ్చేసి అర్ధ కేజీ చక్కెర, అర్ధ కేజీ రవ్వ అనమాట. ఇప్పుడు మంట అనేది స్లిమ్లో పెట్టుకొని దోరగా రవ్వ అనేది వేయించుకుందాం. ఈ రవ్వ వచ్చేసి మంచి స్మెల్ వస్తుందన్నమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడిగా ఉన్నప్పుడే రవ్వ వాటిలోకి చక్కెర అనేది వేసుకొని కలుపుకోవడం వల్ల ర చక్కెర అనేది మెల్ట్ అవుతుందన్నమాట. అప్పుడు రవ్వ చక్కెర అనేది బాగా కలిసిపోతుంది. చక్కెర అనేది లావు చక్కెర తీసుకోకుండా కొద్దిగా నెయ్యి చక్కెర తీసుకోండి. దీనికనేది బాగా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు యాలక్కల పొడి రెండు స్పూన్ల యాలక్క పొడి, ఒక కప్పు ఎండు కొబ్బరి పొడి, అలాగే మనం వేయించుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్ష అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు రవ్వ లడ్డు అనేది తయారు చేసుకుందాం. ఈ రవ్వ లడ్డు అనేది ఇప్పుడు వంట ఏం కాదండి, అమ్మమ్మలు నానమ్మలు చేసే వంట అనమాట. ఇప్పుడు కాలంలో బయట ఫుడ్కి అందరూ అలవాటు పడి ఇవన్నీ మర్చిపోతున్నారు. తప్పకుండా అందరూ సాధ్యమైనంత వరకు ఇంట్లో తయారు చేసుకొని పిల్లలకి పెట్టండి. ఆరోగ్యంని కాపాడుకున్న వాళ్ళం అవుతామన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా పాలు అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ లడ్లు అనేది తయారు చేసుకోవాలి. ఈ పాలు వచ్చేసి వేడిగా ఉండకూడదండి, అలాగే చల్లగా ఉండకూడదు, మీడియంగా ఉండేటట్టు చూసుకోండి. ఒకేసారి పాలు వేసి అంతా రవ్వ అంతా కలుపుకొని చేయొద్దండి. ఎందుకంటే పాలు ఎక్కువ వేసి కలుపుకోవడం వల్ల రవ్వ అనేది అబ్జర్వ్ చేసుకొని పాలని మెత్తగా అయిపోతాయి అన్నమాట. లడ్లు అనేది నీట్గా రావు. నేను చూపించిన విధంగా కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ కొద్ది కొద్దిగా రవ్వ కలుపుకుంటూ చేసుకోండి. రవ్వ లడ్డు అనేది టేస్టీగా సూపర్గా వస్తాయి. అర్ధ కేజీ రవ్వకి ముప్పై నాలుగు లడ్లు అయితే అయ్యాయండి. ఈ లడ్లు ఒకరు తినే తినేవాళ్ళు మూడు నాలుగు లడ్లు అనేది ఈజీగా తింటారు. ఈ పాలు వేయడం వల్ల ఈ రవ్వ లడ్డు అనేది ఎక్కువ రోజులు నిల్వ అయితే ఉండదండి. మినిమం వారం రోజులు ఉంటుందన్నమాట. వారం రోజులు ఎందుకండి, మూడు రోజుల లోపల తప్పకుండా అయిపోతాయి రవ్వ లడ్లు. అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి మీరు ఇంటింటి పాలందరికీ పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. చూసారు కదా, ఇంకా కొద్ది పాలు అయితే మిగిలాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. బాయ్.